పార్టీ ఫిరాయించిన వైసీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల విషయంలో విచారణ చేపట్టారు ఏపీ అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాం. ఈ మొత్తం వ్యవహారంలో స్పీకర్ ముందు హాజరైన నలుగురు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు తమకు మరింత గడువు కావాలని సభాపతిని కోరారు. దీంతో ఇప్పుడు శాసనసభ స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, మరింత గడువిస్తారా లేక వేటు వేస్తారా అన్నది ఉత్కంఠ రేపుతోంది.
ఏపీ అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాం కార్యాలయంలో వైసీపీ రెబల్ ఎమ్మెల్యేల విచారణ ముగిసింది. సుదీర్ఘ తర్జన భర్జనలు, న్యాయ సలహాలు తీసుకున్న అనంతరం నలుగురు ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి వేరువేరుగా శాసనసభాపతి తమ్మినేని సీతారాం ఎదుట హాజరయ్యారు. చట్టం మీద ఉన్న గౌరవంతోనే విచారణకు హాజరయ్యామని ఈ సందర్భంగా తెలిపారు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు.
స్పీకర్ గారు ఏదో అనర్హత వేటు మీ మీద ఎందుకు వేయకూడదు అన్నట్టుగా నోటీస్ ఇవ్వటం జరిగింది. ఆ నోటీసులు కూడా టైం లేకుండా ఎంబడెంబడే ఇవ్వటం కూడా జరిగింది. వాటికి మాకు జవాబు చెప్పేదానికి కూడా టైం ఇవ్వకుండా అటెండ్ కమ్మన్నారు. అందులో నాకు ఆరోగ్యం కూడా సరిగా లేదని కూడా నేను డాక్టర్ సర్టిఫికేట్ కూడా సబ్మిట్ చేయటం కూడా జరిగింది. ఆయన అడిగే ప్రశ్నలకి, ఆయన అడిగే వాటన్నిటికి కూడా మేము సరైన ఆన్సర్ ఇవ్వాలి కాబట్టి టైము అడుగుతాము. మరి దానికి స్పీకర్ గారు ఏమి ఆన్సర్ చేస్తారో కూడా తెలుసుకొని దాని ప్రకారం మేము ప్రొసీడ్ అవుతాము. లేవు సార్, ఒక్క ఆధారం లేదు. మేము ఓటు వేసినాం, ఎవరికి వేసాం? ఓటు అది సీక్రెట్ ఓటు కదా సార్. మా మీద ఏ ఆధారాలు అనేది జీరో. కాకపోతే కావాలని చేశారు.
అయితే గతంలో తాము రాసిన లేఖలో పేర్కొన్న విధంగానే 4 వారాల పాటు సమయం కావాలని కోరినట్లు తెలిపారు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవి. న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరిపేందుకే, అలాగే వీడియో, పేపర్ క్లిప్పింగుల వాస్తవ నిర్ధారణకు సమయం అవసరమని స్పష్టం చేశారు. సహజ న్యాయ సూత్రాల ప్రకారమే తాము కోరిన వెసులుబాటు కల్పించాలని స్పీకర్కు విన్నవించినట్లు తెలిపారు పార్టీ ఫిరాయించిన వైసీపీ ఎమ్మెల్యేలు. అసలు తమపై వచ్చిన ఆరోపణలకు ఆధారం చూపాలని ఈ సందర్భంగా ప్రశ్నించారు YCP rebel MLA Kotamreddy Sridhar Reddy. కేవలం రానున్న రాజ్యసభ ఎన్నికల్లో ఓటమి భయం వల్లే వైసీపీ ఇలాంటి డ్రామాలాడుతుందని విమర్శించారు ఆయన.
మేము గతంలో లేఖల ద్వారా ఏ విధంగా అడిగామో అవన్నీ కూడా అడిగాం. మాకు సమయం కావాలా, అదేవిధంగా మా మీద ఎవరైతే ఆరోపణలు చేశారో వారు ఏం ఆరోపణలు చేశారు అని మీరు చెప్తున్నారు, కానీ దానికి ఆధారాలు కూడా మీరు ఇవ్వాలంటే సమాధానము చెప్పలేనటువంటి పరిస్థితి. అలా కాకుండా మాకు సమయం ఇవ్వము, ఖచ్చితంగా ఈరోజే మీ వాదన చెప్పాలంటే మా మీద మీరు ఏ ఆరోపణలు చేశారో ఆరోపణలకి మీరు ఆధారాలు చూపించకుండా సమాధానం చెప్పాలంటే ఎలా సమాధానం చెప్పాలని చెప్పని అడిగినటువంటి పరిస్థితి. దానికి కూడా స్పందించిన విధానం స్పీకర్ గారైనా అసెంబ్లీ సెక్రటరీ గారైనా. అయితే ఈ సందర్భంగా నాకు స్పష్టంగా అర్థమైంది ఒకటే, స్పీకర్ గారు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పెద్దల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకే ముందస్తుగానే ఓ నిర్ణయం తీసుకుని ఓ తంతులా ఓ డ్రామాలా దీన్ని నడిపించబోతున్నారు తప్ప చట్ట పరిధిలో ఇవి జరగటం లేదు, రాజ్యాంగ నిబంధనలకి లోబడి ఇవి జరగటం లేదు, సహజ న్యాయ సూత్రాలకి భిన్నంగా ఇది జరుగుతుంది అని స్పష్టంగా అర్థమైన పరిస్థితి.
తమకు ఆరోగ్యం సరిగా లేదని, అయినా తమను హాజరు కావాలని ఆదేశించారన్నారు ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి. అందుకే వ్యక్తిగతంగా హాజరైనట్లు వెల్లడించారు. మరోవైపు గంటా శ్రీనివాసరావు రాజీనామాపై 3.5 ఏళ్లు పట్టించుకోని స్పీకర్ తమకు మాత్రం నోటీసు ఇచ్చిన 2 వారాల్లోనే సమాధానం ఇవ్వమని అంటున్నారని తెలిపారు ఆనం రామనారాయణ రెడ్డి. తాను క్రాస్ ఓటింగ్కి పాల్పడ్డానని వైసీపీ ఆరోపిస్తుందన్న ఆయన క్రాస్ ఓటింగ్కు తాను పాల్పడినట్లు ఆధారాలు ఉన్నాయా అంటూ ప్రశ్నించారు.
యాంటీ పార్టీ యాక్టివిటీస్లో ఉన్నారు మీరు, యాంటీ పార్టీ యాక్టివిటీస్లో ఉన్నారు కాబట్టి మిమ్మల్ని డిస్క్వాలిఫై చేయమని ప్రభుత్వ చీఫ్ విప్ అయిన ప్రసాదరాజు గారు మా కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ మీద మేము మిమ్మల్ని పిలిచామని అడిగారు. మరి కంప్లైంట్ ఇచ్చిన వ్యక్తి కూడా ఈ విచారణలో భాగమై ఉంటే బాగుండేది. కంప్లైంట్ ఇచ్చినటువంటి వ్యక్తి విచారణలో లేకుండా, మా సమక్షంలో లేకుండా, మీ సమక్షంలో లేకుండా ఆయన కంప్లైంట్ ఇచ్చాను అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతే ఆ కంప్లైంట్ వాస్తవమా కాదా అనేటువంటి నిర్ధారణ శాసనసభ కార్యాలయం తీసుకోకుండా మమ్మల్ని ఈ విచారణకి రమ్మనడం ఇది చట్టబద్ధం కాదు, న్యాయబద్ధం కాదు అని చెప్పి చెప్పడం జరిగింది.
మరోవైపు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఈ మొత్తం వ్యవహారంపై హైకోర్టును ఆశ్రయించారు. స్పీకర్ ఇచ్చిన నోటీసులు రద్దు చేయాలంటూ పిటిషన్లో పేర్కొన్నారు. కొన్ని నెలల కిందటే జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో అంతా వైసీపీ గెలుస్తుందని ఊహించారు. కానీ అందుకు భిన్నంగా టీడీపీ అభ్యర్థి పంచుమర్తి అనురాధ విజయం సాధించడం అప్పట్లో తీవ్ర సంచలనం సృష్టించింది. నలుగురు ఎమ్మెల్యేలు విప్ ధిక్కరించి మరీ టీడీపీ అభ్యర్థికి అనుకూలంగా ఓటు వేశారని వైసీపీ ఆరోపించింది. పార్టీ నుంచి బహిష్కరించింది. అయితే రహస్య ఓటింగ్లో విప్ తామే ఉల్లంఘించారని ఎలా చెబుతారంటూ ప్రశ్నలు లేవనెత్తారు ఈ నలుగురు ఎమ్మెల్యేలు.
త్వరలోనే రాష్ట్రంలో రాజ్యసభ ఎన్నికలు జరగనున్నాయి. దీంతో మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నిక ఫలితం దృష్టిలో పెట్టుకుని ముందే జాగ్రత్త పడింది వైసీపీ. పార్టీ ఫిరాయించిన వారిపై వేటు వేయాలంటూ స్పీకర్కు లేఖ ఇచ్చింది. దీంతో ఈ వ్యవహారంపై ఇప్పుడు తీవ్ర చర్చ జరుగుతుంది.